Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భముగా ఇవాళ దర్శి మహిళా మండలి సభ్యులందరూ కలిసి మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకోవాలని, ఆనాటి చిరుతిళ్ళు, ఆనాటి ఆటలు గుర్తు చేసుకుంటూ అందరం ఇవాళ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. మన అందరికీ ఇవాళ ఆదివారం కాబట్టి అందరూ కలుసుకోవడానికి వీలుగా ఉంటుందని ఈ రోజు జరుపుకోవడం జరుగుతుంది మహిళా దినోత్సవం. ఎవరైనా మాట్లాడతానంటే రావచ్చు.
జై వాసవి.
జై వాసవి. జై వాసవి. జై వాసవి. జై వాసవి. జై వాసవి. జై వాసవి. జై వాసవి. జై వాసవి. జై వాసవి. శ్రీ దర్శి వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. శ్రీ దర్శి వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. శ్రీ దర్శి వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు.